ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కేవలం 12 గంటల్లో మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు అదేవిధంగా అప్పులు తీర్చినటువంటి మాట నిజంగా నాకు జరిగింది. 12 సార్లు రాశాను, 12 సార్లు చదివాను, 12 గంటల్లో రిజల్ట్ వచ్చింది. ఈరోజు వీడియో ఏమిటి అంటే కనుక చాలా చాలా ముఖ్యమైనటువంటి వీడియో. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే మీరు ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మాకు ఇంటెన్స్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా కావాలి, వెంటనే మాకు రిజల్ట్ అన్నది కావాలి అని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో అటువంటి వారికి ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఒక మాట, ఈ మాట నిజంగా నా యొక్క జీవితంలో కూడా ఒక అద్భుతాన్ని చూపించింది. నాకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నప్పుడు, దిక్కుతోచినటువంటి స్థితిలో నేను ఉన్నప్పుడు కేవలం 12 గంటల్లో 3,50,000 అప్పు అయితే తీర్చిందనమాట. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ మాటలకు అంత శక్తి అనేది ఉంది. ఇది నిజంగా నాకు జరిగింది. నా తలరాత ఇంతేలే అని నేను బాధపడేవాడిని. నా యొక్క బ్రహ్మయోగ సంఖ్య ఎవరైతే రాస్తారో వారి యొక్క తలరాత ఖచ్చితంగా మారిపోతుంది. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నేను స్వయంగా అనుభవించి రియాక్షన్ చేశాను. నాకు జరిగింది కాబట్టే నేను మీకు ఇంత నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. ఎవరైనా దిక్కుతోచినటువంటి స్థితిలో ఉన్నారా? ఎటువంటి అంటే ఎటు వెళ్ళాలో అర్థం అవ్వటం లేదా? ఎవరు మనకి సహాయం చేయడానికి ముందుకు రావడం లేదా? అయితే మనకు ఉన్నటువంటి అలాంటి పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులుగా మనకు అనిపిస్తున్నాయి. అత్యవసరమైనటువంటి స్థితిలో మనం ఉంటాం. కానీ ఆ సమయానికి ఎవరూ కూడా మనకు అందుబాటులోకి రారు. మన యొక్క సహాయం చేయడానికి ఎవరూ కూడా ముందుకు రారు. అసలు మనల్ని ఎవరూ కూడా ఆదుకోరు. అది డబ్బు సహాయమైనా, మాట సహాయమైనా, పని అనేది సహాయమైనా కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరు కూడా మనల్ని ఆదుకోరు. ఆ యొక్క సమయానికి ఎవరూ కూడా అసలు మనకు దేనికి కూడా పనికిరారు అనేటువంటి స్థితిలో మనం ఉంటాం. మన చుట్టూ 100 మంది ఫ్రెండ్స్ ఉంటారు, మన చుట్టూ రిలేటివ్స్ కూడా ఉంటారు, అలాగే మనకు కావాల్సినటువంటి వాళ్ళు ఉంటారు. కానీ మనకు అత్యవసరమైనటువంటి పరిస్థితిలో ఎవరూ కూడా ఆదుకోరు మనల్ని. ఒక్కొక్కసారి మనం ఎంతగానో ప్రమాదంలో ఉంటాము. నిజంగా మన యొక్క పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది అంటే మనం అత్యంత అవసరమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు కూడా ఒక్క మనిషి కూడా మనకు సహాయం చేయడానికి రాకుండా పోతారు. అలాంటి సమయాన్ని మనం దురదృష్టం అని అనుకోవాలి, లేదా మన యొక్క సహాయాన్ని పరీక్షిస్తున్నాడు ఆ దేవుడు. మన యొక్క సహనం అనేది ఆ విధంగా దేవుడు ఎందుకు పరీక్షిస్తున్నాడు అని చెప్పాలా? ఇటువంటి స్థితి ఒకటి కలిగించి దీన్ని తను ఎలా తట్టుకోగలుగుతాడు, ఎలా తట్టుకుని వీటన్నిటినీ కూడా ఈ యొక్క సిచ్యువేషన్స్ ఎలా హ్యాండిల్ చేసుకుంటాడు అని ఆ యొక్క దేవుడు కూడా మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఏంటా అని ఒక్కొక్కసారి ఇలా అనిపిస్తూ ఉంటుంది మనకు కూడా. నిజానికి మైండ్కి అలాంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. నాకు నిజంగా మొన్న మా ఇంట్లో అయితే ఇలా జరిగింది. రీసెంట్గా ఒక 10 డేస్ బ్యాక్ బిజినెస్ పరంగా నా అకౌంట్లో డబ్బు ఎంత ఉంది అని చెక్ చేసుకోకుండా ఇవ్వవలసినటువంటి వాళ్ళకి నేను ఇచ్చేసాను. అయితే చెక్కు మీద అకౌంట్ అమౌంట్ అనేది వేసి వాళ్ళకి ఇచ్చేసామండి. తీరా చూస్తే అకౌంట్లో అయితే డబ్బు లేదు. నేను ఆ సంగతే మర్చిపోయాను. ఆ అమౌంట్ని నేను వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశాను. అది మర్చిపోయి ఆ అకౌంట్ అంతా కూడా డబ్బు అనేది యూజ్ చేసేసుకోవాల్సి వచ్చింది. ఆ చెక్ తీసుకుని వెళ్ళినటువంటి వారు అప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఒకసారి చెక్ వాళ్ళకి ఇచ్చాం కదా, వాళ్ళు డ్రా చేసుకోవడానికి బ్యాంకు వెళ్తున్నప్పుడు నా అకౌంట్లో అమౌంట్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది కదా. అప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచినటువంటి స్థితిలో ఉండిపోయాను. అప్పుడు నాకు తెలిసినటువంటి కొంతమంది ఫ్రెండ్స్ని అడిగాను. అలాగే రిలేటివ్స్ దగ్గర కూడా ట్రై చేశాను. ఎవరో క్లోజ్గా అనుకుంటే వాళ్ళందరి దగ్గర కూడా ట్రై చేశాను. కానీ ఎటువంటి సహాయం అనేది ఎవరు కూడా చేయడం లేదు. నిజానికి ఆ రోజు నా యొక్క పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే ఒక్కరి దగ్గర కూడా నాకు ఆ అమౌంట్ అన్నది పుట్టనే లేదు. ఎప్పుడైనా సరే ఎవరినైనా కూడా నన్ను సహాయం అడిగితే నాకు తోచినటువంటి విధంగా సహాయం అనేది చేసేదాన్ని. నా దగ్గర నుంచి చాలా హెల్ప్ అనేది తీసుకున్నారు. కానీ నా యొక్క ఈ పరిస్థితిని ఎవరు కూడా చాలా అంటే చాలా దారుణంగా చేశారు. ఒక్కొక్కరు ఇప్పుడు లేదు, ప్రస్తుతానికి లేదు, ఒక రోజు ఆగి ఇస్తాము, 2 రోజులు ఆగి ఇస్తాము, ఎప్పుడైనా కానీ లేవు అనేటువంటి మాటలే చెప్తూ వచ్చారు. ఇక ఏం చేయాలో నాకేం అర్థం కాలేదు. నాకు టెన్షన్స్ అయితే మొదలైంది. అక్కడేమో చెక్ ఇచ్చేసాము. చెక్కు వాళ్ళు డ్రా చేసుకోవడానికి బ్యాంకుకు వెళితే నా యొక్క పరిస్థితి ఏమిటి, ఉన్న పరువు అనేది పోతుంది, ప్రాబ్లం అవుతుంది అని చాలా టెన్షన్ పడ్డాను. నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఇది బ్రహ్మయోగ సంఖ్య. ఇది నేను ఎక్కడో చదివాను, ఎప్పుడో బుక్లో నోట్ చేసుకొని వండుకున్నాను, దీని గురించి నాకు తెలుసు. కానీ దీనిని నాకు అవసరం వచ్చినప్పుడు దీన్ని ఉపయోగించుకుందాం అన్నట్లుగా అలా ఒక చోట ఆ యొక్క సూత్రాన్ని అవి ఉన్నటువంటి బుక్కులో, పూజ గదిలో ఉన్నటువంటి బుక్ మీద రాసి పెట్టుకున్నాను. వెంటనే వెళ్ళి మీరు అంటే నమ్ముతారో లేదో ఆ యొక్క బ్రహ్మయోగ సంఖ్యను 12 సార్లు రాశాను, 12 సార్లు దానిని చదివాను. 24 గంటల్లో అక్షరాల నాకు కావలసినంత డబ్బు అయితే ఏర్పడింది. 3,50,000 మా చేతికి అందింది. అది కూడా వాళ్లకు చెక్ డ్రా చేసుకునే సమయానికి వెళ్ళక ముందే మాకు ఆ డబ్బు అనేది ఇక అందింది. ఇక మేము హ్యాపీనెస్గా మామూలుగా లేదు, అంతటి అద్భుతమైనటువంటి సంఖ్య అది. ఈ సంఖ్య ఎవరైతే ఫైనాన్షియల్గా కానీ కేవలం డబ్బు కోసమే కాదు దేనికోసమైనా కూడా చేసుకోవచ్చు. మీరు దిక్కుతోచినటువంటి స్థితిలో ఉన్నారు, అప్పుడు మీకు ఏ పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయో, అక్కడ ఏ పరిస్థితి అయితే నిలబడ్డారు, ఎటు వెళ్ళాలో, ఏం చేయాలో, ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు అనేటువంటి పరిస్థితిలో కూడా మీకు ఇది ఒక దారి అనేది కనిపించడం లేకపోవడంలో కూడా ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కుతోచడం లేదు. అలాంటి పరిస్థితుల్లో కనుక మీరు ఈ యొక్క బ్రహ్మయోగ సంఖ్యను రాశారు అంటే నిజంగా ఇది మీ యొక్క తలరాతను మార్చినట్లే అవుతుంది. ఇక్కడ ఈ సంఖ్య పేరే బ్రహ్మయోగ సంఖ్య. బ్రహ్మయోగం అంటే ఎలా ఉంటుంది? ఒక్కొక్కసారి బ్రహ్మదేవుడు కూడా మన యొక్క తలరాతని తప్పుగా రాసి తప్పిస్తూ పంపిస్తూ ఉంటాడేమో కానీ అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలా ఆయనకు మళ్ళీ జాలి కలిగిందేమో, మరి వీళ్ళు ఇంత బాధపడుతూ ఉన్నారు కదా, ఈ యొక్క సమయంలో వీరికి ఉపయోగపడుతుంది అన్నట్లుగా సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే ఈ యొక్క బ్రహ్మయోగ సంఖ్యను అందించాడేమో అనిపించినటువంటి నిజంగా నాకు అయితే అనిపిస్తుంది. మొన్న మా మాటకు ఈ యొక్క సిచ్యువేషన్కి మాకు ఆ డబ్బు అందగానే ఆ యొక్క బ్రహ్మదేవుడు తను చేసినటువంటి తప్పులు కొద్దిగా అట్లా సర్దుకుంటుందేమో అనేటటువంటి ఆలోచనలు అప్పటికప్పుడు మనకు అలా అనిపిస్తూ ఉంటుంది కదా. మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, దాని గురించి మీకు చాలా అంటే చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు. అంటే ఇది నేను చేయొచ్చా లేదా, ఇది మాకు కలిసి వస్తుందా లేదా, ఇటువంటి అర్థం అనేది మనకు అన్నట్లుగా అనిపిస్తున్నప్పుడు, అలా ఏదైనా ఒక ఉద్యోగానికి వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు ఈ విధంగా దానికి మనకు అనేది ఏ విధంగా సక్సెస్ అవ్వాలి, జాబ్కి ఏ విధంగా వెళ్ళాలి, ఇంకా 4-5 వాటివి కూడా ఇలా ఇంటర్వ్యూస్కి వెళ్ళాను, మరి ఇందులో నుండి ఎటువంటి రిజల్ట్ అనేది వస్తుందో అర్థం కావడం లేదు. ఇలా ఉన్నప్పుడు అలాగే పెళ్ళిళ్ళ విషయంలో మీ యొక్క సంబంధాలు మంచిదా కాదా అని ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వారి యొక్క కన్ఫ్యూజన్ అనేది పడిపోతూ ఉంటారు, కంగారు అనేది పడిపోతూ ఉంటారు. అంటే ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కలాగా ఒకరి వద్ద ఒకరికి ఒక్కొక్కరు ఒక్కొక్క టెన్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. పిల్లల స్టడీ గురించి పరంగా ఒక్కొక్కరు కొందరికి టెన్షన్స్, ఎందులోకి వెళ్తే ఏ యొక్క భవిష్యత్తు ఎలా బాగుంటుంది అని నిర్ణయం తీసుకోలేక ఇలా ఒకటి కాదు రెండు కాదు మనం అయోమయంలో పడిపోతూ ఉండేటువంటి సందర్భాలు చాలానే ఉంటాయి. మనం మన యొక్క ఫ్రెండ్స్ని కానీ తెలిసిన వాళ్ళని కానీ చాలామంది దగ్గర కూడా మనం సలహాలు అనేవి అడుగుతూ ఉంటాం. ఇది నేను చేయాలనుకుంటున్నాను, ఇది కరెక్టా కాదా, ఇది సరైనదా కాదా, లేకపోతే ఇది కాక వేరేది ఏదేమైనా చేయొచ్చా, వేరేది చేస్తే ఇంకేమన్నా బెటర్గా ఉంటుందా, దానికన్నా బెస్ట్ ఏదైనా ఉందా, ఇలా చాలా రకాల ఆలోచనలు అనేవి ఆ యొక్క టైంలో మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్ మీకు వచ్చిందా? మీకు ఏది దిక్కుతోచినటువంటి స్థితి లేదు, ఎటు వెళ్ళాలో అర్థం కావడం లేదు. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ కానీ మీ యొక్క రిలేటివ్స్ కానీ మీకు సరైనటువంటి సలహాలు ఇవ్వడం లేదు. అప్పులు మీరు గనక ఈ యొక్క బ్రహ్మయోగ సంఖ్యను రాశారు అంటే ఖచ్చితంగా మీకు దాని యొక్క రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీకు ఇక ఎటువంటి సొల్యూషన్ అనేది కనబడుతుంది. ఇక ఈ యొక్క బ్రహ్మయోగ సంఖ్యను మీరు ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, ఈ యొక్క బ్రహ్మయోగ సంఖ్య ఏంటి అంటే గనుక ఇక్కడ నేను వివరంగా తెలుపుతాము, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. హరణ్యే నమః 975 నీటుగా తప్పులు లేకుండా రాసుకొని దానిని చదువుకోండి. అరణ్యే నమః 975 మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు. 975కి హరణ్యే నమః అనే మంత్రానికి కలిపి రాసుకోవాలి. నేను స్కిప్ మీద చూపించినటువంటి విధంగా నీటుగా రాసుకోండి. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు రాయాలి అంటే మీరు దీనిని బ్రహ్మ ముహూర్తంలోనే చేయవలసి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం అంటేనే మనకు అది ఒక లక్కీ ముహూర్తం అనాలి. బ్రహ్మ ముహూర్తంలో చేసింది ఏది కూడా ఇంతవరకు జరగలేదు అనేటువంటి మాటే లేదు. కాబట్టి మీరు ఆ యొక్క బ్రహ్మ ముహూర్తము అంటే ఉదయం 3:45 నుండి 4:30 లోపు చేయాలి. ఈ సమయంలో నిద్ర లేచిన తర్వాత మీరు బాగానే ఉన్నాం అనుకుంటే, అంటే మీ యొక్క పీరియడ్స్ లాంటివి లేనప్పుడు, అలాగే నైట్ భార్యాభర్తలు దూరంగా ఉన్నాం, అంతా బాగానే ఉన్నాం అని అనుకున్నప్పుడు మాత్రమే చక్కగా మొహం కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని మీరు ఒక బుక్ మీద ఈ యొక్క బ్రహ్మయోగ సంఖ్యను 12 సార్లు రాసుకోండి. మీ మనసులో చెప్పుకుంటూ 12 సార్లు రాసుకోండి. అలా రాసేటప్పుడు మీ యొక్క సంకల్పం కూడా మనస్ఫూర్తిగా మీరు చెప్పుకోండి. మీరు ఏదైతే కోరుకున్నారో దాన్ని మీ యొక్క సంకల్పంగా మీరు చెప్పుకోండి. అలాగే కొంతమంది మేము అంతా కూడా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవలేము, చాలా కష్టం, లేదా మేము నైట్ డ్యూటీలు కూడా చేసి అప్పుడే వస్తాం, నైట్ డ్యూటీల్లో ఉంటాం, మేము చేయలేము అని అనుకుంటున్నారో ఈవినింగ్ బ్రహ్మ ముహూర్తంలో కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ ఎంత శక్తి అయితే ఉంటుందో ఈవినింగ్ కూడా అంతే ఉంటుంది. ఈవినింగ్ అంటే సూర్యాస్తమయానికి 30 నిమిషాలు ఇటు అటుగా 30 నిమిషాలు అంటే ఈవినింగ్ అనేది బ్రహ్మ ముహూర్తం అనేది ఒక 1 అవర్ ఉంటుందండి. ఈ టైంలో కూడా మీరు ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదంటే ఈ యొక్క పరిహారాన్ని బ్రహ్మ ముహూర్తంలో చక్కగా స్నానం చేసి దేవుడి పూజ చేసుకొని మీ యొక్క సంకల్పాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకొని ఈ యొక్క బ్రహ్మయోగ సంఖ్యను రాయండి. 12 గంటల్లో ఖచ్చితంగా మీరు ఏం కోరుకుంటారో అది మీకు జరుగుతుంది, జరిగే తీరుతుంది. అలాగే ఈ యొక్క పరిహారాన్ని ఎవరు చేయకూడదు అంటే పీరియడ్స్లో ఉన్నవారు అస్సలు చేయకూడదు. నాన్ వెజ్ తిని చేయకండి. చేసినటువంటి రోజు నాన్ వెజ్ అన్నది తినకండి. మీరు కనుక ఇలా బ్రహ్మ ముహూర్తంలో ఈ యొక్క బ్రహ్మయోగ సంఖ్యను 12 సార్లు రాశారు అంటే కనుక ఎంతటి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుందో మీరే నాతో చెబుతారు. ఎందుకంటే నేను పర్సనల్గా అనుభవించాను కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ పేపర్ ఏం చేయాలి అంటే రాసిన పేపర్ని పూజ గదిలో ఉంచుకోండి. లేకపోతే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుని దగ్గర సమర్పించండి. లేదా మీరు డబ్బులు దాచుకునేటువంటి బీరువాలో భద్రపరచుకోండి. లేదా పారే నదిలో వేయచ్చు. ఇలా ఏదో ఒక విధంగా చేయండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.